హాయ్ డియర్ స్టూడెంట్స్, నేను మీ RS Reddy sir. మరి ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా APPSC group 2 mains exam dates కోసమే అంతా కూడా చర్చ. మరి సోషల్ మీడియాలో ఒక్కొక్కరు ఒక్కొక్క డేట్స్ ప్రకటిస్తున్నారు. అయితే వాస్తవంగా ఒక విషయం మీరు ఆలోచించండి. జూన్ 4 రిజల్ట్ వచ్చిన తర్వాత అందరూ కూడా వాయిదా పడుతుంది, ఎప్పుడు వాయిదా పడుతుంది అని చదవడం మానేశారు. ఇప్పుడు వాయిదా పడినంత వరకు చదవడం మానేసి ఆ టైం అల్లా వేస్ట్ చేసుకున్నారు. వాయిదా దేనికోసం? అదనపు సమయం దొరికితే మనం ఈ ఎకానమీ, ఎస్ఎన్టీ, పాలిటీ, ఏపీఎస్టీ లోతైన విశ్లేషణగా చదవాలి కనుక అని చెప్పాం. మరి ఇప్పుడు ఈ వాయిదా పడిన తర్వాత ఆ డేట్ రానివ్వండి, అంతవరకు మాకు నిద్రలు పట్టడం లేదు, అసలు ఏం కూడా మాకు అసలు మైండ్ బ్లాక్ అయిపోతుంది, జూలై 28న ఎగ్జామ్ పెట్టిస్తే మేము ఏం చదవలేమన్నారు. ఇప్పుడు హ్యాపీగా రిలాక్స్ అయిపోయిన మూడ్లో ఉన్నారు. అందరినీ నేను అనడం లేదు, కొంతమంది నేను అబ్జర్వ్ చేశాను చాలా వరకు కూడా రూములు ఖాళీ చేసి వెళ్ళిపోవడం, మరి అదేవిధంగా ఎప్పుడో ఎగ్జామ్ డేట్స్ వస్తే వస్తాను అనుకోవడం, ఇవేవి విజేత లక్షణాలు కావండి. సో ఇప్పుడు దేనికోసం చూస్తున్నారు? డేట్లు పెట్టనివ్వండి, స్టార్ట్ చేద్దాం అంటున్నారు. అసలు నిజమైన విజేత లక్షణం ఏంటంటే కన్సిస్టెన్సీ ప్రిపరేషన్. దానికి ఎగ్జాంపుల్ నేనే 2014లో బైఫర్కేషన్ యాక్ట్లో యాక్చువల్గా 2013 స్టేట్ ఫస్ట్ ర్యాంక్ సాధించాలని నా కోరిక. 2012 డిసెంబర్లో నేను గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 1 రెండు స్టార్ట్ చేశాను. మెయిన్ గ్రూప్ 2 బైఫర్కేషన్ వలన, రాష్ట్ర విభజన వలన కిరణ్ కుమార్ రెడ్డి గారు 2013 నవంబర్ 21, 22 రెండు ఎగ్జామ్ డేట్లు గ్రూప్ 2కి ఇస్తే, ఈ సమైక్య ఆంధ్ర ఉద్యమం వల్ల ఆ డేట్స్ క్యాన్సిల్ అయిపోయాయి, ప్రభుత్వం అయిపోయింది, నెక్స్ట్ టీడీపీ గవర్నమెంట్ వచ్చింది, అందరూ ఆపేశారు. నేను మాత్రం ఎక్కడ ఆకల, కన్సిస్టెన్సీగా 4 సంవత్సరాలు ఉన్న వరకు ఉన్న సమయాన్ని వినియోగించుకొని ఆదివారాలు ఉద్యోగం చేస్తూ నోటిఫికేషన్ వచ్చాక సెలవు పెట్టి కంప్లీటెడ్గా అదే పని మీద ఉన్నాను. ఒకవైపు క్లాసులు చెప్పడం, ఒకవైపు చదవడం. ఎవర సార్ ఆల్రెడీ నోటిఫికేషన్ ఇచ్చి ఎగ్జామ్ డేట్స్ కోసం కూడా మీరు ఆలోచిస్తే ఎక్కడ విజేతలు అవుతారు? ఒక్కసారి ఆలోచించుకోండి. నిజమైన విజేత లక్షణం ఏంటంటే ఎగ్జామ్ ఎప్పుడు పెట్టినా ఎగ్జామ్ కోసం ఆలోచించడు, ఉద్యోగం కోసం మాత్రమే ఆలోచిస్తాడు. ఎగ్జామ్ డేట్స్ కోసం ఆలోచించేవాడు రాయడానికి మాత్రమే. ఉద్యోగం ఖచ్చితంగా వస్తుంది అనే ఆలోచించేవాడు దేన్ని పట్టించుకోడు. సో ఫ్యాక్ట్గా డేట్స్ కోసం నేను చెప్తాను. ఇది చెప్పే ముందు ఒకసారి చూడండి, ఇది సబ్జెక్టే. ఇక్కడ ప్రమోషన్లు, నువ్వు కోర్సు కొంటావా లేదా అది నీ ఇష్టం అండి. కోర్సు కొంటే కొను, లేకపోతే లేదు. వాస్తవంగా చాలామంది ఏవేవో కామెంట్ చేస్తారు. ఇప్పుడు రాష్ట్రంలో 2 రాష్ట్రాల్లో మనది ఒకటే ఆన్లైన్ మార్కెట్ ఉన్నట్లు ఎక్కువ మంది ఎవరు ఆన్లైన్ మార్కెట్ వాళ్ళు చేసుకుంటారు. నేను ఎవరిని ఇంతవరకు రిక్వెస్ట్ చేయలేదు, బాబు జాయిన్ అవ్వరని చెప్పను కూడా. ఎందుకంటే యాప్ చూస్తావు, నా కంటెంట్ నచ్చింది, ఫ్యాకల్టీ మంచిగా ఉన్నారు, అప్పుడు నువ్వు కొనుగోలు చేసుకుంటావు, అది వేరే విషయం. నా సర్వీస్ నేను ఇస్తున్నాను. సో ఇప్పుడు మీరు ఒకసారి చూడండి, మీరు ఎంతవరకు చదివిందల్లా బేసిక్కేనండి. అసలు వాస్తవంగా ముందు ఇప్పుడు స్టార్ట్ అవుతుంది అసలైన యుద్ధం. ఎగ్జామ్ వరకు నువ్వు ఈ యొక్క ఏదైతే ఉందో దీన్ని చదువుకోలేదా ఇంకంతే సంగతులు, ఉద్యోగం కోల్పోయినట్టే. అసలు వాస్తవంగా మెయిన్స్లో ఉన్న 4 సబ్జెక్టులో 3 డైనమిక్ చేంజెస్ వస్తుంటాయి, ఎకానమీ, ఎస్ఎన్టీ, పాలిటీ ఇవన్నీ కూడా.
సో ఇప్పుడు వరకు నువ్వు చదివింది ఆన్లైన్ కోచింగ్ తీసుకున్నావా లేదా ఆఫ్లైన్లో కోచింగ్ కంప్లీట్ అయిందా, అదంతా కూడా జస్ట్ 30% అండి. ఎక్కడ నుంచి నువ్వు స్టార్ట్ చేసిందే మెయిన్ ఇంపార్టెంట్ రోల్. ఎక్కడి నుంచి స్టార్ట్ చేసిందే, ఎందుకు అంటే ఎకానమీ అంటేనే 75 మార్కుల్లో కరెంట్ డేటాతో కూడింది. ఇప్పుడు ఏపీ కానివ్వండి, ఇండియన్ కానివ్వండి, కొత్త బడ్జెట్లు వచ్చేస్తున్నాయి ఈ మంత్ ఎండింగ్లో, సర్వేలు వస్తున్నాయి, అంటే ఓవరాల్ ఎకానమీ మారిపోతుంది. మరి ఏపీ ఎకానమీలో వైట్ పేపర్స్ కానివ్వండి, అలాగే బైఫర్కేషన్ యాక్ట్ ప్రకారం నిధులు బదిలీ కానివ్వండి, ఇవన్నీ కూడా మన సిలబస్సే నూతన బడ్జెట్, నూతన సర్వేల ఓరియంటేషన్లు ఇచ్చాడు. అంటే ఏపీ ఎకానమీ, ఇండియన్ ఎకానమీ మొత్తం నువ్వు చదవాల్సిందే. ఇంతవరకు నేను ఇంకో క్లాసులు విన్నాను సార్, ఇంకో ఆన్లైన్లో చదివాను సార్, వాళ్ళు అప్డేట్ చేస్తున్నారో లేదో నాకు తెలియదు. మరి నాది నేను ప్రమోషన్ చేసుకోవడం అనేది పక్కన పెడితే ఎందుకు బెస్ట్ అంటే ఎగ్జామ్ ముందు వరకు నీకు తోడుగా ఉంటాను. ఎగ్జామ్ ముందు వరకు కూడా ఈ ప్రతిదీ కూడా పీడిఎఫ్గా మొత్తం అసలు ఏపీ ఎకానమీ చదవద్దనే చెప్పేసాను నా స్టూడెంట్స్కి. ఎందుకంటే మొత్తం మారిపోతుంది. వాడు పెట్టిన 2 యూనిట్లు కూడా అదే. ఒకటో యూనిట్ ఏమో రాబడులు, పన్నులు, వ్యయాలు, కేంద్ర సహాయాలు, గ్రాంట్లు ఇది పెట్టాడు. రెండో యూనిట్లో కంప్లీట్గా వ్యవసాయ, పారిశ్రామిక సేవా రంగాల్లో నూతన బడ్జెట్ ఆధారంగా లేదా నూతన సర్వే ఆధారంగా ఆ రంగాల యొక్క జీడిపిలో మార్పులు, ఉత్పత్తి, ఉత్పాదకత, వ్యవసాయ రంగంలో లోపాలు, ఈ యొక్క పరపతి, మార్కెటింగ్ సమస్యలు, ఇవన్నీ కూడా మనకి సిలబస్లో పెట్టారు 2 యూనిట్లో. అందుకే అది అసలు షార్ట్ చేయొద్దని చెప్పాను, మిగతా వాటిపైన దృష్టి పెట్టండి అని. ఒక ప్రాపర్ ప్లాన్ పైన మనం వెళ్ళాలి. మరి ఎకానమీ మొత్తం నువ్వు చదవాలి కదా, నువ్వేమి ఇంకా డేట్ల కోసం చూస్తే ఎలా అండి? ఎకానమీ మొత్తం నువ్వు చదవాలి, స్టార్ట్ చేయలేక కరెంట్ డేటాతో కూడింది స్టార్ట్ చేయాలి. ఇంకా ఏం చదవాలి? ఇండియాలో కరెంట్ ఎకానమీ ఉంటుంది. సో ఆర్బీఐ పాలసీస్ ఉన్నాయి, 6 మంత్స్కి ఒకసారి మారిపోతుంటాయి. అలాగే ఎన్నో రకాల పాలసీ మేకింగ్స్ ఉంటాయి. మరి యోజన, కురుక్షేత్ర, నెక్స్ట్ అదేవిధంగా మిగతా వెబ్సైట్స్ అన్నీ ఫాలో, గవర్నమెంట్ వెబ్సైట్స్ ఏవైతే ఉన్నాయో, ఫైనాన్స్ డిపార్ట్మెంట్ వెబ్సైట్, ఇవి ఫాలో అవుతూ ఎంతో కరెంట్ ఎకానమీ అప్డేట్ ఉంటుంది ఇండియా. మరి ఇవన్నీ చదవాలి కదా. నీకు ఎక్కడా నువ్వు ఆల్రెడీ చదివేశాను, ఆల్రెడీ నేను కోచింగ్ తీసేసుకున్నాను, ఆన్లైన్లో తీసేసుకున్నాను అంటే కుదరదు. ఎగ్జామ్ ముందు వరకు కూడా నువ్వు ఖచ్చితంగా వెళ్ళాలి. మరి ఎస్ఎన్టీ అప్ టు ఎగ్జామ్ వరకు కూడా వాస్తవంగా మన గ్రూప్ 1 ఎగ్జామ్ మీరు ఫిల్మ్ చూడండి, 30 బిట్లలో 20 బిట్లు పైగానే ఆ యొక్క ఎగ్జామ్ ముందు 2-3 నెలలు ఇచ్చాడు. సో స్టాక్ నువ్వు చదువుతావు, 5 యూనిట్లు ఇచ్చాడు, స్టాక్ ఓరియంటేషన్లు అన్నీ చదువుతావు. కానీ వాడు ఎక్కువగా ఇచ్చేది కరెంట్. అంటే ఎక్కడ నుంచి ఎగ్జామ్ వరకు 4 నెలల పైనే ఉందే కదా, 5 నెలల దగ్గర 4 నెలల్లో నీకు ఇంకొందా, ఇదంతా కూడా నువ్వు చదవాలి. ఇది ఎస్ఎన్టీ. సో ఎస్ఎన్టీ స్టాక్ ఓరియంటేషన్లో 5 కాదు, ఇప్పుడు కరెంట్ మొత్తం నువ్వు చదవాలి. అంటే ఇంకెంత చదవాలో చూడు. అలాగే పాలిటీ కరెంట్ రిలేటెడ్ ఇష్యూస్ కూడా మనం చూసుకొని వెళ్ళాలి. ఏపీ హిస్టరీ అంటేనే అంటే ఓషన్ అనమాట. వాల్యూ యాడెడ్ అంటే ఒకే పుస్తకంలో ఉన్నది చరిత్ర అవ్వదు కదా, వాల్యూ యాడెడ్ నువ్వు సేకరించుకోవాలి. ఈరోజు ఒకటి సార్ కోర్సు ప్రమోషన్ అనేసరికి వచ్చేసరికి ఎవరు చేసుకోరు, నా ఛానల్ ద్వారా నేను చేసుకుంటాను. చేసుకునేటప్పుడు నేను ఒకటే, ఎవరిని రిక్వెస్ట్ చేసింది లేదు, ఎవరిని బ్రతిమాలి లేదు. యాప్ చెప్పాను, నేను ఏ కమిట్మెంట్ ఇచ్చానో అది చెప్తున్నాను. నేను ఇచ్చిన కమిట్మెంట్ ఏంటంటే స్టూడెంట్కి ఎగ్జామ్ ముందు రోజు వరకు కూడా తోడుగా ఉంటాను. ఈ 4 అప్డేట్లు కూడా ప్రిలిమ్స్లో ఎలాగైతే పెట్టామో పీడిఎఫ్లు చేసి మీకు పెట్టడం, దాన్ని మళ్ళీ క్లాసులు చేయడం.
ఎకానమీ అయిపోయిందని వదిలే, మళ్ళీ ఎకానమీ ఎగ్జామ్ ముందు వరకు కూడా కంప్లీట్ ఏపీ బుక్ ఒకటి మనం రిలీజ్ చేస్తున్నాం. త్వరలో వచ్చేస్తుంది బడ్జెట్ సర్వే వచ్చినట్టునే. ఇండియన్ బడ్జెట్ సర్వేలు మొత్తం తయారు చేసి పీడిఎఫ్లు పెడతాం, నువ్వు డౌన్లోడ్ చేసేసుకుంటావు, బుక్ ముందు పెట్టుకుంటావు, చదువుకోడు, నేను క్లాస్ చెప్తాను, నువ్వు వింటావు. సో ఇలా ఎగ్జామ్ ముందు వరకు ట్రస్టెడ్గా, అంటే మీకు ఒక నమ్మకాన్ని కలిగించే విధంగా నేను కోర్సుని పెట్టుకున్నాను. 3500 రూపాయల్లో 4 సబ్జెక్టులు, 7 మంది ఎక్స్పర్ట్ సబ్జెక్ట్స్, 7 మంది ఒక సైన్స్ అండ్ టెక్నాలజీకే నేను నలుగురిని ఫ్యాకల్టీని, ఎక్స్ట్రాడినరీ ఫ్యాకల్టీ ఒక్కొక్క యూనిట్కి ఒకరిని తీసుకొచ్చానండి. ఎందుకు ఇలా తీసుకొచ్చానంటే స్టూడెంట్కి న్యాయం జరగడం కోసం. మరి ఇప్పుడు ర్యాపిడ్ రివిజన్లో భాగంగా ఈ 4 సబ్జెక్టులు నేను మొత్తంగా ఎనాలిసిస్. ఇంకో విషయం మీకు చెప్పాను చాలాసార్లు, నువ్వు ఎంత చదువుతున్నావో కాదు, ఒక ప్రొఫెసర్ సపోజ్ నేనే ఉన్నాను, ఒక పేపర్ తయారు చేయాలి, ఏ యాంగిల్లో తయారు చేయాలి, దేన్ని ప్రశ్నిస్తే విద్యార్థి సామర్థ్యం ఖచ్చితంగా మనం అంచనా వేయవచ్చు, ఎటువంటి ప్రశ్నలు మనం విద్యార్థిని అడగాలి, ఎలా కోచింగ్ తయారు చేయాలి, ఆ విధంగా ఈ ర్యాపిడ్ రివిజన్లో ఈ 3500 కోర్సులోనే ఉంటుంది. మీకు ఎవరికైనా కావాలంటే లింక్లో మీరు చూసుకోవచ్చు, వీడియోస్ చూడండి, మన టెస్ట్ సిరీస్లు కొని పెడతాం, అవి చూడండి, అప్పుడే కొనుక్కోండి. ఓకే, కానీ నేను ఒకటే చెప్తా, నువ్వు ఫాలో అయినా ఫాలో అవ్వకపోయినా ఈ రోజు నుంచి ఎగ్జామ్ వరకు ఈ 4ంటిని నువ్వు అప్డేటెడ్గా వెళ్ళకపోతే నువ్వు ఎంతకాలం చదివిందల్లా వృధా అయిపోతుంది. ఓకే, సో ఇంకో విషయం ఏంటంటే మెయిన్ ఒక విషయం గుర్తుంచుకోండి, నువ్వు ఎంత చదువు 300 బిట్లు నువ్వు పూర్తి స్థాయిలో ఏ వస్తాయి ఎక్స్పెక్ట్ చేయగలగాలి. 2 పుస్తకాలు చదివావు, 3 పుస్తకాలు చదివావు, ఎంత చదివావు, ఒక యూనిట్కోమో 50 పేజీలు చదివావు, కానీ నువ్వు ఎక్స్పెక్ట్ చేయలేకపోయావు బిట్ని, కానీ ఎక్స్పెక్ట్ చేయగలగాలి. 50 పేజీలు చదివి ఇచ్చినా నువ్వు తప్పు చేస్తావు, కానీ ఎక్స్పెక్ట్ చేస్తే ఇది వస్తుంది అని ఎక్స్పెక్ట్ చేసి దాని ఎనాలిసిస్లో 360 డిగ్రీస్ యాంగిల్స్ అంతా కూడా నువ్వు సర్వైవల్ చేస్తే ఖచ్చితంగా ఎగ్జామినేషన్లో ఇది వస్తే నువ్వు తప్పకుండా మిస్ కాకుండా రాసుకుంటావు. ఓకేనండి. సో ఈ విధంగా మనకి పరిశీలిస్తే మెయిన్ ర్యాపిడ్ రివిజన్లో మనం జూలై 15 నుంచి ఈ యొక్క వాతావరణం అంటే సపోజ్ నువ్వు 5 గంటలు చదవాల్సిన క్లాస్ అంటే ఒక గంటలో ఎనాలిసిస్ చేస్తాం, గంటలో ఎటువంటి బిట్ వస్తుంది, ఎలా వస్తుంది, ఏ విధంగా వస్తుంది, నువ్వు ఎప్పటివరకు ఎన్ని ఆన్లైన్ కోచింగ్లు తీసుకో, ఎన్ని ఆఫ్లైన్ కోచింగ్ తీసుకో, ఇది ఖచ్చితంగా నీకు బెనిఫిట్. ఎగ్జామ్ ముందు రోజు వరకు ఇలా ఫాలో అయ్యి ఆ రోజులు అయిన దానిపైన తర్వాత టెస్ట్ పెడతాం, ఆ 75 మార్కుల టెస్ట్ని ఎనాలిసిస్ చేస్తాం, ఆ యొక్క దాన్ని కంటెంట్లో పెడతాం, నీకు వచ్చిన డౌట్లన్నీ క్లారిఫై చేస్తాం. మొత్తం PIB నుంచి యొక్క SNT ఏవైతే గవర్నమెంట్ రిలేటెడ్ సైట్స్ ఉన్నాయో వాటి నుంచి సేకరించిన పీడిఎఫ్ పెడతాం, దాని మీద కూడా నీకు క్లాస్ చేస్తాం, వాల్యూ యాడెడ్ కంటెంట్ అన్నీ సేకరించి మీకు అందిస్తాం. ఎంత ఎక్కువగా 4 సబ్జెక్టులు కూడా మీకు ఎగ్జామ్ ముందు వరకు అందిస్తాం. అర్థమైందండి? అయితే నేను అందించినా అందించకపోయినా నువ్వు మాత్రం ఇలా చేసుకోవాలి. నా స్టూడెంట్స్కి నేను అందిస్తాను, వాళ్ళ కోసం ఇది చెప్తుందల్లా, నీకు మాత్రం నువ్వు ఏం చేసుకోవాలి, ఇవన్నీ చేసుకోవాలి. లేకపోతే ఈ పోటీలో నువ్వు జాన్ ఒకటే గుర్తుంచుకోండి, జోన్ టాప్ 20లో ఉంటేనే నువ్వు అనుకున్న ఎగ్జిక్యూటివ్.
టాప్ 50లో ఉంటూనే నువ్వు అనుకున్న ఉద్యోగం. స్టేట్ క్యాడర్లోకి వెళ్ళాలన్నా జోన్ టాప్ 100లో ఉండాలి. నువ్వు ఇంకా ఎగ్జామ్ డేట్స్ ఎప్పుడు వస్తాయి, నువ్వు ఎప్పటి నుంచి స్టార్ట్ చేయాలి, ఇటువంటివన్నీ అనుకుంటే కుదరదు. ఖచ్చితంగా ప్రిపరేషన్ స్టార్ట్ చేసుకోండి. మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా డిలే చేయవద్దు దయచేసి. ఎవరైతే కన్సిస్టెన్సీగా ప్రిపరేషన్ చేసి అప్డేటెడ్గా ఉండి నిరంతరమైన సాధన చేస్తారో వాళ్ళకే ఉద్యోగం వస్తుంది. అయితే మనం ఏదనుకున్నామో ఆ డేట్స్ కోసం చూస్తే ఎగ్జామ్ డేట్స్ చూడండి అమ్మ ఒకసారి. నవంబర్ 10, 15 ఈ రెండింటిని నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. 99% నవంబర్లో అవుతాయి. ఒకవేళ మరీ పరిస్థితులు మారిపోతే ఫిబ్రవరి సెకండ్ వీక్లో 1%. మరి ఎందుకు సార్ అంటే డిసెంబర్ జనవరిలో పెట్టే అవకాశాలు మనకు కనిపించడం లేదు. మ్యాక్సిమం నవంబర్ లేదా ఫిబ్రవరి, మ్యాక్సిమం నవంబర్ 10, 17లో 99% ఉంటూ వస్తుంది. మరి రియల్ సోర్స్ కూడా నేను ఇంకా ఇతర నాకున్న ఛానల్ ద్వారా నేను గ్యాదర్ చేస్తాను. మ్యాక్సిమం నవంబర్ 3 దీపావళి తర్వాత రోజు అనే ఆలోచనలో కూడా మరి కమిషన్ ఉంటుంది. కమిషన్ చైర్మన్ గారు రాజీనామా చేశారు, కొత్త చైర్మన్ వస్తారు, కొత్త బోర్డు సభ్యులు కూడా రావచ్చు. ఇవన్నీ ప్రక్షాళన జరుగుతున్నాయి కనుక కొంత ఆలస్యం అనేది జరిగే అవకాశాలు ఉంటాయి. కనుక నీకు ఆలస్యం అమృతం విషం అన్నట్టు నువ్వు ఒకటే గుర్తుంచుకో, ఆలస్యాన్ని నువ్వు ఉపయోగించుకుంటే అది మరింత ఉపయోగం వస్తుంది, దాన్ని ఉపయోగించుకోకపోతే అది విషంగా మారుతుంది. సో నువ్వు ఈ సమయాన్ని ఖచ్చితంగా ఉపయోగించుకొని ఖచ్చితంగా ఎంతవరకు నువ్వు ఏదైతే స్పీడ్ స్పీడ్గా చదివావో దాన్ని మరలా మంచిగా చదివి ప్లాన్ ఆఫ్ యాక్షన్ మార్చుకొని ఒక్కొక్క సబ్జెక్ట్కి మినిమం రోజుకొక 3 to 4 గంటలు కేటాయించుకొని టెస్టులు ప్రాక్టీస్ చేస్తూ, చాలా వరకు సబ్జెక్ట్ అయినట్టు టెస్ట్ ప్రాక్టీస్ చేస్తూ, కరెంట్ వాల్యూ యాడెడ్, మరి ఇవన్నీ నువ్వు కొనుగోలేవు కనుక ఏదో ఒక ఆన్లైన్ ప్లాట్ఫామ్ తీసుకోండి, మంచిది తీసుకోండి. ఎందుకంటే ఒంటరిగా ఏకలవ్యుడి శిష్యుడిగా వెళ్ళే బదులు అర్జునుడిలా నువ్వు ప్రయత్నించడం మంచిది కదా. సో ఒకటి సోర్సెస్ లేవు కనుక ఏకలవ్యుడికి ఆ యొక్క ఏకలవ్యుడు ద్రోణాచార్యుడి విగ్రహాన్ని పెట్టుకొని విద్య నేర్చుకోవాల్సి వచ్చింది. మీకు చాలా ఉన్నాయి, నేను కావచ్చు, నాకంటే మంచి వాళ్ళు కావచ్చు, ఇంకోటి కావచ్చు, మంచి సోర్స్. ఎందుకు యాజ్ యాస్పిరెంట్గా నేను చెప్తున్నానంటే ఇవన్నీ నువ్వు సేకరించలేవు. నేను కూడా నేను ఒక్కనే చేయను, ఒక అద్భుతమైన టీం, ఎంతోమంది నా స్నేహితులు గ్రూప్ 1 గ్రూప్ 2 ఆఫీసర్స్, ఎంతోమంది మంచి మంచి ఈ రంగంలో నిపుణులైన సబ్జెక్ట్ ఫ్యాకల్టీస్, వీళ్ళందరినీ కలుపుకుంటూ మనం ఒక ప్రాసెస్లో వెళ్తాం అంతే. మరి వీళ్ళందరూ ఇచ్చిందల్లా కూడా నీకు అద్భుతంగా పనిచేస్తుంది. నేను 24/7 మీకోసమే వర్క్ చేస్తున్నాను కనుక అలాగే ఏదైనా మంచి ప్లాట్ఫామ్ తీసుకొని ఎగ్జామ్ ముందు వరకు వెళ్ళండి. ఎగ్జామ్ ముందు వరకు వెళ్ళి ఒకటి కాన్ఫిడెంట్ ఉండొచ్చు, ఓవర్ కాన్ఫిడెంట్ వద్దు. నేను ఓన్గా నేను చదివి రాసేయగలనంటే 100లో కాదు లక్షలో ఎవరికో ఒకరికి జరుగుతుంది, అందరికీ అది జరగదు. అందులో లక్షల్లో కోట్లో ఒకరు జరుగుతుంది కనుక ఏకలవ్యుడని ఒక పేరు చెప్పగలిగాం, అందరికీ అలా జరగదు కదండి. సో మంచిగా ప్రిపరేషన్ చేయండి. నీ ఓన్గా చదువుకున్న నేను చెప్పిన విధానం ప్రకారం కరెంట్ వాల్యూ యాడెడ్ని పెట్టుకుంటూ మంచిగా ఒక రోజుకి ఒక సబ్జెక్ట్ చదివితే దాని మీద టెస్ట్ చేసే విధంగా నీ లోపాలు నువ్వు సవరించుకునే విధంగా, మరి అదేవిధంగా నీ లోపాలు సవరించుకుంటూ మరలా కరెంట్ డేటా ఏదైతే దానికి ఉందో దాన్ని అంతా సెర్చ్ చేసుకుని రాసుకుని ఒక ప్లాన్ ఆఫ్ యాక్షన్ మీద ముందుకు వెళ్ళండి. లేదా ఏదైనా మంచి ప్లాట్ఫామ్ తీసుకునైనా ముందుకు వెళ్ళండి. ఎనీవే ఉన్న సమయాన్ని దుర్వినియోగం చేయకండి. చెప్పాను కదా మొన్నటి వరకు డేట్స్ పోస్ట్ పోన్ అయితే అప్పటి నుంచి ప్లాన్ చేద్దాం అనుకున్న వాళ్ళు ఇప్పుడు డేట్స్ వస్తే అప్పటి నుంచి ప్లాన్ చేద్దాం అనే విధంగా మార్పులు జరుగుతున్నాయి. అందుకోసం మీకు వీడియో చేశాను. కన్సిస్టెన్సీ ప్రిపరేషన్ లేకపోతే నిన్ను నువ్వు మోసం చేసుకున్న వాళ్ళు అవుతావు. ఉద్యోగాలు ఏమి 90,000 లేవు, 906 ఉద్యోగాలు. ఈ ఉద్యోగాలు నీది ఒక ఉద్యోగం అవ్వాలంటే ఖచ్చితంగా నువ్వు ఈ యొక్క ప్రతిదాన్ని తాత్కాలికమైనవన్నీ వదిలేసి ఈ రూమర్స్ని పక్కన పెట్టి ఎగ్జామ్ క్యాన్సిల్ అవుద్దట, ఎగ్జామ్ జరగదట, లేట్ అవుద్దట, ఇలాంటి రూమర్స్ అన్నింటినీ పక్కన పెట్టేసి నీ పని ఒకటే, నువ్వు చదవడం తప్ప ఇంకొకటి నువ్వు పెట్టుకోకు. ప్రాపర్ ప్లాన్ మీద వెళ్ళు, నీట్గా అంటే క్షుణ్ణంగా చదువు, అంతర్దృష్టి చదువు, క్లుప్తంగా టైం వచ్చింది, టైం ఉంది కనుక కొంచెం మంచిగా ఎనాలజీ చేసుకుని రీకాల్ చేసుకుని అర్థవంతంగా చదువు. నీకు నువ్వుగా అది రీకాల్ చేసుకుంటూ ముందుకు వెళ్తూ నీ ప్రిపరేషన్ కొనసాగించు. సదా మీ అందరికీ కూడా మంచి సర్వీస్ ఇవ్వాలన్న ఆలోచనతో మీ యొక్క కుటుంబ సభ్యుడిగా మీ RS Reddy sir. Thank you.